ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీల నిర్మాణానికి, అదేవిధంగా మెడికల్ కాలేజీలలో మరి వైద్య విద్యార్థులకు సీట్ల విషయంలో చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఈ విషయం పైన కూటమి ప్రభుత్వం పైన ఈ రాష్ట్రంలో ఫేక్ పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక గందరగోళానికి తెరతీసే విధంగా ప్రవర్తించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు గత ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వాటిని నాశనం చేశాడో మరి మనందరికీ కూడా తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి గారు వైద్య విద్యార్థినుల పట్ల విద్యార్థుల పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉండింటే మెడికల్ కాలేజీలు ఐదు సంవత్సరాల కాలంలో ఎందుకు పూర్తి చేయలేదో సమాధానం చెప్పమని మేము అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలలో ఇరవై ఆరు వైసీపీ పార్టీ కార్యాలయాలు రాజభవనాల్లాగా పూర్తి ఒక పక్క కాబడినటువంటి విషయం మనందరికీ తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చూశారు. అంటే మీ పార్టీ ఆఫీసులు పూర్తి చేసుకున్నటువంటి వైసీపీ పార్టీ, వైసీపీ ప్రభుత్వం ఎందుకు మెడికల్ కళాశాలలు నిర్మాణం చేయడంలో అలసత్వం ప్రదర్శించారో ఫస్ట్ చెప్పాల. ఇవాళ సిగ్గు లేకుండా వైసీపీ యువజన విభాగం నాయకులు మరి ఇవాళ మెడికల్ కాలేజీల వద్ద వెళ్ళి ధర్నా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇవాళ నిజంగా చిత్తశుద్ధితో మీరే ఉండింటే ఈరోజు అనంతపురంలో స్థానిక హెచ్ఎల్సీ కాలనీ వద్ద మరి వైసీపీ పార్టీ కార్యాలయం దగ్గర వెళ్ళి మీరు చూపించండి, చూడండి మా జగన్మోహన్ రెడ్డి మా కార్యాలయాలు నిర్మిస్తాం తప్ప మేము మెడికల్ కాలేజీలు నిర్మించమని చెప్పి ధర్నా చేయమని చెప్పి మేము చెప్తున్నాం. ఇవాళ మెడికల్ కళాశాలలు పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మెడికల్ కాలేజీల నిర్మాణాల్లో మీరే చూడండి, గత ఐదు సంవత్సరాల కాలంలో కేవలం రెండు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన పదహైదు నెలల్లోనే ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. పీపీపీ విధానాన్ని తప్పుపడుతున్నారు. ఇవాళ మేము ఒక్కటే చెప్తున్నాం, పీపీపీ విధానం ద్వారా మరి ప్రైవేటు పరము చేయడం లేదు, ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటుంది. పీపీపీకి ప్రైవేటీకరణకి ప్రభుత్వానికి తేడా తెలియకోకుండా మాట్లాడుతున్నారు. అది అసత్యపు ఆరోపణలు చేసి రాజకీయ లబ్ధి కోసం తప్ప వేరే ఉద్దేశం లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇవాళ ఎంబీబీఎస్ సీట్లు పూర్తి చేయాలనేటువంటి ఆలోచన లక్ష్యంతోనే ముందుకు పోతుంది ప్రభుత్వం. అందుకు వైద్య విద్యార్థినులు, విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే త్వరగా మెడికల్ కళాశాలలు అందుబాటులోకి వస్తే మా యొక్క పిల్లలు ఎంబీబీఎస్ డాక్టర్లుగా ప్రమోషన్లు వస్తాయి, అదేవిధంగా పీజీ సీట్లు కూడా రాబోతున్నాయని చెప్పేసి వాళ్ళు ఒకవైపు ఆనందంలో ఉంటే అక్కసుతో ఈ దుష్ప్రచారానికి తెరతీయడం జరిగింది. మరి వాళ్ళ ఫేజ్ వన్లో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి ఈ కాలేజీలను ఇప్పటికే మరి మంత్రివర్గ కమిటీల్లో కూడా నిర్మా తీర్మానం చేసుకొని పీపీపీ మోడల్లో ముందుకు వెళ్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికమంతా కూటమి ప్రభుత్వానికి మంచి స్ట్రైక్ రేట్తో ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. ఈ సుపరిపాలనలో భాగంగా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా అన్యాయం జరుపుకోకుండా ముందుకు తీసుకెళ్తాం. ఇవాళ పీపీపీ మోడల్లోనే మనమందరూ కూడా చూస్తున్నాం, నేషనల్ హైవేస్ ఎక్కడ చూసినా కూడా ఇవాళ మనం తిరుగుతున్నాం నేషనల్ హైవేల్లో, అవన్నీ కూడా ప్రభుత్వం ఆధీనంలోనే ఉన్నాయి, ఎక్కడ కూడా ప్రైవేటీకరణ కట్టబెట్టలేదే. ఎందుకు ఈ విధమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు? ఇవో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసి మరి భారతీ సిమెంట్స్ వాళ్ళకి పార్ట్నర్గా చేర్చేదానికి ప్రయత్నం చేయలేదా మీ వాళ్ళు? దాన్ని ప్రైవేటీకరణ అంటారు, వీటిని ప్రైవేటీకరణ అనరు. కాబట్టి మీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఏదో కళ్ళు మూసుకొని ఉన్నారనుకుంటే మాత్రం అది పొరపాటు. ఖచ్చితంగా వైసీపీ చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారాన్ని అడుగడుగునా అడ్డుకుంటాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజాలను మేము చేరవేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒక్కటే ఒక విషయం తెలియజేస్తున్నాం. ఇవాళ పేపర్లో కూడా చెప్తున్నాడు అతను, ఎక్కువసేపు మైక్ ఇస్తామంటే సభకు వస్తానంటున్నాడు. అంటే ఎక్కువసేపు మైక్ ఇస్తే సభకు వస్తానంటే, ఎక్కువసేపు మీకు మైక్ ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒప్పుకోవడం లేదండి, మేం కాదు. నీకు మైక్ ఇవ్వాలా ఎక్కువసేపు అంటే నీకు ఎక్కువ స్థానాలు వచ్చిండల్లా, నీకు ఎక్కువ స్థానాలు రాకోకుండా తక్కువ కేవలం ఒక ఎమ్మెల్యేనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో మీరు కూడా ఒక సమానమే. వాళ్ళకెంత సమయం కేటాయిస్తే మీకు అంత కేటాయిస్తారు. ఎక్కువసేపు ఇస్తే నేను సమావేశాలకు వస్తా అంటున్నారు. ఈరోజు ఈ పీపీపీ మోడల్ మీద చర్చలో మీరు భాగస్వామ్యం కావాలని ఉండింటే శాసనసభకు వచ్చేవాళ్ళు. ఆ విధంగా ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి మీకు మాటలు లేవు గనక వాళ్ళ తాడేపల్లి ప్యాలెస్లో మాత్రమే కూర్చొని కేవలం ప్రెస్ మీట్ల ద్వారా మీరు మాట్లాడడం సరికాదని చెప్పేసి తెలియజేస్తున్నాం. వైసీపీ నాయకులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం, ప్రజల్లో గందరగోళానికి తెరదీయాలని చూస్తే మాత్రం సహించే ప్రసక్తే లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం.